ఇక ఇక్కడ ఉన్న డమ్మాబుస్ నేత పని అయిపోయింది. అతని ఆటలు, వేషాలు, డ్రామాలు 19 రోజులే తమ్ముళ్ళు. మనం కొట్టే దెబ్బకి, ప్రజలు కొట్టే దెబ్బకి ఈ డమ్మాబుస్ ఎమ్మెల్యే ఒరిస్సాకు పారిపోతాడు. అయినా కూడా పారిపోయినా పట్టుకొస్తా. అతని పాపాలు, తప్పులు, నేరాలు అతన్ని వదిలిపెట్టవు, వెంటాడతాయి. ఏం తమ్ముళ్ళు, ప్రజా కోర్టులో శిక్షించాలా లేదా అని అడుగుతున్నా. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి వాడు స్పీకర్కి అర్హుడా తమ్ముళ్ళు? ఇంకో పక్క మీరు చూస్తే ఒక అసమర్థ స్పీకర్గా ఆ ముఖ్యమంత్రి ఏం చెప్తే అది చేసి, అతను ఒక సైకో, ఇతను కూడా ఒక సైకోగా తయారైపోయి అసెంబ్లీని పూర్తిగా అప్రతిష్ట పాలు చేసిన దుర్మార్గుడు ఈ డమ్మాబుస్ ఎమ్మెల్యే. ఇక్కడ నేను ఎప్పుడూ వినలేదు ఈ రాష్ట్రంలో. ఇప్పటికి నేను మీరందరూ చూస్తే 40 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నాను. మళ్ళీ ఈసారి అయితే 45 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటాను. ఈ రాష్ట్రంలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను, 15 ఏళ్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను. కానీ ఇలాంటి పనికి మాలిన దద్దమ్మను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. గౌరవం లేని వ్యక్తి, పూర్తిగా అవినీతి పరుడు. తమలో నేను అడుగుతున్నా, ఆముదాల వలసని ఊడ్చేశాడా లేదా ఈ తమ్మినేని? చేశాడంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అవునని. కడాన ఏ పని జరగాలన్నా ఆయన ఇంట్లో